సో హెల్తీగా మన లంగ్స్ని ఎలి ఎలా హెల్తీగా ఉంచుకోవాలి, సో రెస్పిరేటరీ సిస్టమ్ నార్మల్గా ఎలా హెల్తీగా ఉంచుకోవాలి, దానివల్ల మనం కోవిడ్ కానీ ఎలాంటి ఫ్లూ కానీ కోల్డ్ కాఫ్ నార్మల్ ఇన్ఫ్లుయెన్జా లాంటి సిమ్టమ్స్ ఇలాంటివి ఎలా అవాయిడ్ చేసుకోవచ్చు, లంగ్స్ని హెల్తీగా ఎలా ఉంచుకోవాలి అంటే usually it takes effort like pranayama. మనం డెఫినెట్లీ ప్రాణాయామ చేయాలండి. లంగ్స్లో డెఫినెట్లీ మంచి ఇమ్యూనిటీ పెరగాలి అంటే breathing exercises, కపాల్ భాతి ఇలాంటివి డెఫినెట్లీ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పాను, ఒక నాస్ట్రల్ క్లోజ్ చేసి you have to inhale and then close that nostril, exhale through the other nostril. Kapal Bhati వచ్చేసి మనం స్టమక్ నుంచి ప్రెషర్ పెట్టి బయటకి ఎయిర్ త్రూ మౌత్ తీస్తాము. So your lungs, stomach, whole of it will be in action. మనం దానికి ఎంత యాక్షన్ ఇస్తే అవి అంత యాక్టివ్ అవుతాయి. So when your respiratory system or whole of your immune system is active, అప్పుడు మన lungs ఎప్పుడూ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. అండ్ డెఫినెట్లీ బాగా ఎక్కువ మెడికేషన్స్ తీసుకునే వాళ్ళు, for example long term chronical diseases ఉండేవాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్, డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ లైక్ బీపీ, ఇలాగ చాలా క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళు usually they tend to take a lot of medicines daily. అలాంటి వాళ్ళకి కొన్నిసార్లు ఇమ్యూనిటీ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో అవి కూడా మామూలుగా మనం హోమ్ రెమెడీస్తో పాటు when you're decreasing the dosage of those medicines, మనకి సేఫ్ మెడిసిన్స్ తీసుకున్న లైక్ హోమియోపతిక్ మెడిసిన్స్ తీసుకున్నప్పుడు డెఫినెట్లీ అలాంటి ఇమ్యూనిటీ తక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. So when your immunity is not less, definitely మన lungs హెల్తీగా ఉంటాయండి. సో అలాగా అవాయిడ్ చేయొచ్చు. This is Doctor K S Haritha Gupta from Harini Homeo Dispensary. Two branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.